అస్సలాము అలైకుం ఎవరివన్, నేను మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఇవాళ. So welcome back to Kasu's kitchen. So ఇది వచ్చేసి ఏంటి అంటే మినపప్పు లడ్డు అండి. మినపప్పుతో లడ్డు చేశాను, అట్లాగే బర్ఫీ కూడా చేశాను నేను. సో ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. సో మినప్పప్పు, అలాగే పెసరపప్పు, బెల్లము, అట్లాగే ఒక కప్పు పాలు. ఇప్పుడు ఏదైతే గిన్నె చూపించానో ఆ గిన్నెతో ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను నేను. ప్యాన్లో వేసుకొని ఈ మినప్పప్పు పాలిష్డ్ మినప్పప్పు అండి. సో మీ దగ్గర పొట్టు మినప్పప్పు ఉన్నా కూడా వాడుకోవచ్చు. ఇవి మంచి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రై చేసుకోవాలి ఇది కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు. ఏంటంటే పచ్చివాసన పోయి మంచిగా కలర్ షేడ్ అయ్యే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేటప్పుడు మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఏదైతే కప్పు చూపించాను నేను మీకు, ఆ కొలతలన్నీ మీరు ఏదైతే వేస్తున్నారో కప్పు అన్నీ కూడా అదే కొలతలతో అదే కప్పుతో వేయాలండి అన్నీ కూడా. సో మనం ఏదైతే కన్సిస్టెన్సీ తీసుకుంటున్నామో, ఇప్పుడు ఒక కప్పు మినపప్పు తీసుకుంటే కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పెసరపప్పు వేసేసాం మనము. సో అంటే అవి హాఫ్ కుక్ అయినాక ఇవి కూడా కుక్ అవ్వాలి కాబట్టి వేస్తాము. అయితే వీటిలో కప్పు మినపప్పు, కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు బెల్లం తీసుకుంటాం మనము. సో ఒక కప్పు మనం పాలు తీసుకున్నాము, కప్పున్నర పాలు తీసుకున్నానులేండి నేను. సో ఇట్లాగా వీటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలండి చక్కగా మంచి స్మెల్ వచ్చే విధంగా. If in case మీకు ఎలా వేగుతుంది ఏంటి అనేది మీకు తెలియకపోతే కనుక దాంట్లో ఒకసారి కొరికి చూస్తే కరకరలాడుతూ ఉంటాయండి. చూసారు కదా ఎంత మంచిగా ఫ్రై అయిపోయినాయో. సో ఈ ఫ్రై అయిపోయినాయి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈలోపు కడాయి పెట్టేసుకొని ఈ కడాయిలో రెండు కప్పులు బెల్లం వేసుకొని ఒక చిన్న కప్పు నీళ్ళు పోసుకోండి. చిన్న కప్పు నీళ్ళు పోసుకొని ఈ బెల్లం కరిగే వరకు కూడా మనం కరిగించుకుంటే చాలు. ఈ బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు ఈ పప్పు కూడా చల్లగా అయిపోతుందండి. బెల్లం కరగడానికి ఎక్కువ టైం తీసుకోదు. ఈ బెల్లం పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుందండి. మీరు ఏదైతే మనం కడాయిలో వేపుకున్నాం పప్పులు అవన్నీ వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత దీంట్లో మనం బెల్లం అనేది వేసామండి. ఈ బెల్లం మంచిగా మొత్తం కరిగిపోతే చాలు, దీనికి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇది కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో నేను ముందుకు వస్తాను, మంచి మంచి రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. సో ఇదైతే చాలా లేడీస్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది నడుము నొప్పులున్నా కాళ్ళ నొప్పులున్నా ఇది తింటే చాలా మంచిది.
అయితే ఏంటంటే పెసరపప్పు అయితే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. దాంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మినపప్పు అయినా కాళ్ళ నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, నడుము నొప్పి ఉన్నా అసలు లేడీస్కి చాలా మంచి రెసిపీ అని అయితే నేను చెప్తాను. దీంట్లో మా నష్టపోయేది అసలు ఏమీ లేదు. అంతా కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండేవి మాత్రమే నేను చేసి చూపిస్తున్నాను. మ్యాక్సిమం మీరు చూస్తుంటే కనుక నేను షుగర్తో చాలా తక్కువ స్వీట్స్ చేస్తూ ఉంటాను, మ్యాక్సిమం బెల్లంతోనే చేస్తూ ఉంటానండి. సో నా ఏంటంటే నేను కూడా హెల్త్ కాన్షియస్నే యూజ్ చేస్తూ ఉంటాను. మా మమ్మీ తినేదే తక్కువ, ఆ స్వీట్స్ అసలు చాలా తక్కువ తింటారు. ఆ తక్కువ దాంట్లో నేను బెల్లంతో చేస్తే ఇంకొంచెం ఇష్టంగా తింటారు అంతే. సో బెల్లం అయితే ఇట్లా రెడీ అయిపోయింది. దీన్ని చల్లార పెట్టేసుకుందాము సైడ్కి. ఈలోపు మా మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని కూడా చేసేసుకుందాము. అయితే ఈ చల్లారిపోయిన బెల్లంలో బెల్లం పాకంలో ఈ పౌడర్ మనం ఏదైతే మినపప్పు పెసరపప్పు ఫ్రై చేసుకున్న పౌడర్ దీంట్లో యాడ్ చేసేసుకొని ఇదంతా మంచిగా కలిసేలాగా మనం దీన్ని మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కూడా లంప్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకునేదంతా కూడా స్టవ్ కట్టేసినాకనే, అంటే ఈ బెల్లం చల్లారడానికి మనం ఆగాం కదా, సో ఇదంతా కూడా స్టవ్ ఆన్ చేయకుండానే మొత్తం మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో మీకు కొంచెం ఇంకేమన్నా వాటర్ పడుతుందా అంటే, వాటర్ మీన్స్ పాలు పాలు పట్టుద్ది అని అనుకున్న పాలు యాడ్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా పాలు అనేది యాడ్ చేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే ఇంకొంచెం సాఫ్ట్ కన్సిస్టెన్సీకి కమ్మదనంగా ఉండడం కోసం నేను పాలు అనేది యాడ్ చేస్తున్నాను. సో పెసరపప్పు అనేది మన కందిపప్పు కంటే చాలా మంచిదండి. ఏంటంటే డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా చాలా మంచి బెనిఫిట్స్ ఉంది పెసరపప్పుతో కూడా. నేను ఒక కప్పున్నర పాలు అనేది పోసుకున్నాను. ఈ ఇదంతా కూడా దీంట్లో మంచిగా మిక్స్ అయ్యే వరకు మనం మిక్స్ చేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాతనే మనం స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఇదంతా కూడా మంచిగా కుక్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే అంతా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పాలన్నీ కలిసిపోయినాయి దీంట్లో. పాలన్నీ కలిసిపోయి ఇప్పుడు కుకింగ్ అనేది అయిపోతుంది. చూస్తున్నారు కదా, దీంట్లో నేను ఒక స్పూన్ గీ వేసాను అంతే, ఒక స్పూన్ గీ వేసాను. ఈ గీ వేసి మంచిగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఈ పెసరపప్పు అలాగే కందిపప్పు కందిపప్పు అనేది చాలా మంచిది. మన ఎముకలు స్ట్రాంగ్గా అవడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంతమంది ఇప్పుడు మన చిన్న చిన్న పిల్లలకే కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వచ్చేస్తున్నాయి. సో చాలా మంచిగా పిల్లలు తినట్లేదు మా పిల్లలు అనుకున్న వాళ్ళు ఇది చక్కగా ఒకసారి ట్రై చేయండి. అయితే బెల్లం అనేది మీకు మేమైతే మైల్డ్గా తింటాం కాబట్టి రెండు కప్పులు వేసుకున్నాము. మీరు కొంచెం తినేవాళ్ళైతే కప్పున్నర వేసుకోండి. అయితే బెల్లంలో కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే బెల్లం కొన్ని కొన్ని బెల్లం ఇప్పుడు మేము తీసుకున్న బెల్లం ఏమైందంటే కొంచెం ఉప్పు కలిసినట్టు ఉంది దీంట్లో. మే ఆ స్వీట్లో కూడా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉందండి. సో మీరు ఒక్కసారి చూసి తీసుకొచ్చుకోండి. బెల్లం కూడా స్వీట్నెస్ ఉండే బెల్లం అయితే రెండు కప్పులు సరిపోతుంది. కొంచెం కావాలంటే రెండు కప్పులున్నర వేసుకోవచ్చు మీరు. సో మేము మైల్డ్గా తింటాం కాబట్టి మేము అడ్జస్ట్ అయిపోతాము అండి, పర్వాలేదు. ఇలా మనం ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే అంతా ప్యాన్ కంటకుండా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచి కన్సిస్టెన్సీ వచ్చేసిందో. సో ఈ బర్ఫీ ఇట్లాగా చక్కగా ఇంకా నూనె ఆయిల్ అంతా లోపల ఇంకేమన్నా ఆ గీ అదంతా కూడా వదిలేసేంత వరకు కూడా మనం తిప్పుకుంటూనే ఉండాలి దీన్ని. అయితే నేను గీ కూడా ఎక్కువ వేయలేదు మీరు చూస్తున్నట్టయితే. సరే, నేను వేసిందంతా కూడా అన్నీ కూడా మనకి హెల్త్కి మంచిగా ఇంగ్రీడియంట్స్నే వేసాను నేను. మహా అయితే నేను వేసింది త్రీ మూడే మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మినపప్పు, పెసరపప్పు, అట్లాగే బెల్లం అండి. కొంచెం పాలు పోసుకున్నాము అంతే, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాము అంతేనండి. సో ఇవన్నీ కూడా అదిగో చూస్తున్నారు కదా, అంతా మంచిగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇట్లా ఈ స్టేజ్లో ఇంకొంచెం ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే ఏమవుతుందంటే అలా మంచి బర్ఫీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. ఒక ప్లేట్కి ఈలోపు మీరు ఒక ప్లేట్కి గీ రాసుకోండి, లేదంటే ఒక కంటైనర్కి గీ రాసుకో గీ రాసుకోండి. ఈ గీ రాసేసుకొని పక్కకు పెట్టేసుకుంటే ఇది స్టవ్ ఆఫ్ చేయగానే యాస్టీజ్ ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. దీన్ని సెట్ చేసుకోవడానికి ఇలా ప్లేట్లో వేసుకున్నాను. అట్లాగే నేను ఇంకొక బాక్స్లో కూడా వేసుకున్నానండి. సో ఇది వచ్చేసి నేను ఈ ఈ ప్లేట్లో ఉన్న బర్ఫీని ఏం చేశానంటే నేను లడ్డూల కింద చేసుకున్నానండి. ఇంకొక బాక్స్లో వేసిన బ బర్ఫీనేమో నేను ముక్కల కింద కట్ చేసుకున్నాను. సో అట్లాగా ఒక ఒక రెసిపీనే రెండు విధాలుగా నాకు కావాల్సినట్టు నేను చేసుకున్నా. ఇవైతే లడ్డు చేశాను ఫస్ట్, ఆఫ్టర్ that నేను బర్ఫీ కూడా చేసుకున్నాను నేను. సో ఆ రెండిట్లో మీకు ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి, హెల్తీగా ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను నేను. Thank you for watching Kasu's kitchen.